Yanam Savitri నగర్లో తాగునీటి సమస్యపై మహిళలు బిందెలతో ఆందోళన చేపట్టారు. తాగునీరు సక్రమంగా సరఫరా కావడం లేదని, నీటిలో మురుగునీరు కలుస్తుందని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. గత ఐదు సంవత్సరాలుగా ఇదే పరిస్థితి కొనసాగుతుందని, స్థానిక ఎమ్మెల్యే సమస్యను పట్టించుకోవడం లేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమాచారం అందుకున్న పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు సంఘటనా స్థలానికి చేరుకొని మహిళలతో మాట్లాడారు. సమస్యను వెంటనే పరిష్కరించి సక్రమంగా త్రాగునీరు సరఫరా చేసేందుకు కృషి చేస్తానని ఆయన మహిళలకు హామీ ఇచ్చారు.
సంవత్సరం బట్టి వాటర్ సరిగ్గా రావట్లేదండి, సరిగ్గా రావట్లేదు. మేము ఎన్నో దుక్కులకి వెళ్ళాం, ఆఫీసులకి గట్టా వెళ్ళాం, కర్ణానికి ఆర్యకి అందరికి ఇన్ఫార్మ్ చేశాం. కానీ ఎవరు గట్టా వచ్చి మీ సమస్య తీర్తామని ఎదురుకు రాలేదు. పోలీస్ స్టేషన్కి గట్టా ఎన్నోసార్లు తిరిగాము, తిరిగినా కానీ మాది ఎవరు పట్టించుకోలేదు. పట్టించుకోలేదు కాబట్టి ఈ రోజున రోడ్ బాక్ చేయడానికి మేము వచ్చామన్నమాట. వస్తే గురువు గారు వచ్చి మా సమస్య తీరుతాననేసి మంచి మాటలు మాట్లాడి వెళ్ళారు.
గంటకి ఎవరూ స్పందించలేదు, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు రాలేదు. కానీ కృష్ణారావు గారు వచ్చిన రెండు నిమిషాలకి మా ప్రాబ్లం కి సొల్యూషన్ వచ్చింది. అంటే ఆయన ఆయన వస్తే కానీ మాకు సొల్యూషన్ రాలేదు. అంటే ఉన్న ఎమ్మెల్యేలు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ ఏమైపోయారు మాకు? ఓట్లు వేయించుకోవడానికి అక్కడ వస్తారు, లేదా లేకపోతే రారా ఎవరుని?
మాకోటి మాకోటి
అసలు ఎమ్మెల్యే
గారే మాకు రావాలి మళ్ళీ కాబోయే రోజుల్లో అనేసి మేము కోరుకుంటున్నాం. ఎవరు వచ్చినా గానీ దుప్పటి ముసుగెట్టుకుని పడుకోవడమే. అశోకు, రాటరాజు, ఆ ఎవరో దినేసు, వీళ్ళందరూ దుప్పటి ముసుగెట్టు పడుకుంటారు.
ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తాడండి. ఏం చేస్తాడు? సంవత్సరాల ప్రజలకి ఏం చేస్తాడండి?
ఐదు సంవత్సరాలు ఆ సంవత్సరమే వచ్చి ఆ సంవత్సరమే వచ్చి
ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తాడు. ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తాడంటే సాగుతున్నారు పేరు చెప్తే ఏం చేస్తాడు?
మొహం చూపించలేదు, మొహం మొహం చూపించలేదు, ముందు మెయిన్ మొహం
మాకు అది చూపించాలి, వచ్చి మాట్లాడాలండి. ఇప్పుడు
అమాయకులైన ప్రజల్లో డబ్బులు ఎరేసి ఓట్లేసి గెలిచాడన్నమాట.
చూపించలేదు మాకు.
అంతకన్నా ఏమీ లేదు.
ఇప్పుడు బంగారం తెచ్చినా గెలిచలేడు మా దగ్గర.
అసలు ఒక్కసారి గట్రా రాలేదమ్మా సుఖం అయితే.
రాలేదండి.
ఆయన
గ్రౌండ్ డ్రైనేజ్కి దీనికి కలిపి మూడు వందల పది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. దానికి ఏఎఫ్డి స్కీమ్ అని చెప్పేసి దాంట్లో శాంక్షన్ చేయించున్నాను. మొన్న టెండర్ అయింది. కానీ ఆ పని మొదలుపెట్టి అన్ని చేయడానికి దగ్గర దగ్గరగా పది నెలల నుంచి సంవత్సరం లోపు అవుతుంది. ఇవన్నీ కూడా మొత్తం ఇచ్చిన దాని శాంక్షన్స్ అన్నీ. అందుకని ఇది రెండు మూడు రోజుల్లో పని మొదలు పెట్టారు. మూడు నాలుగు రోజులు ఆ కాంట్రాక్టర్ ఇప్పుడు పిలిపించి మాట్లాడతాను. కొండమూరి వెంకట్రావు అని చెప్పేసి అంటున్నాడు. అతను అంత స్పీడ్గా చేయగలుగుతాడా లేదన్నది చూడడం ఒకటి. ఈ రోజు సాయంత్రానికి ఈ రోజు సాయంత్రం కానీ రేపు పొద్దుడికి కానీ ఇమీడియట్గా లీకేజీలు చేయడం ఒకటి. మధ్యాహ్నం నుంచి మన ఓల్డేజ్ హోమ్ ట్యాంకరు ఇంకో ట్యాంకర్ పెట్టి రెండు ట్యాంకర్లతోటి ఈ రెండు రోజులకి ఈ లీకేజ్ అయ్యే వరకు ట్యాంకర్లు పెట్టి పంపించడం ఒకటి. ఇది కాకుండా ఇది కాకుండా మీరు మొన్న బరియల్ గ్రౌండ్ విషయం చాలాసార్లు చెప్పడం జరిగింది. దానికి పాలిపు సతీష్ అని చెప్పేసి పురసానపేట కాంట్రాక్టర్కి ఇవ్వడం జరిగింది ఎనభై లక్షల రూపాయలు.
అతనికి ఈవేళ కమిషనరు వర్క్ ఆర్డర్ ఇస్తున్నాడు, పీజీ కట్టేశాడు, వర్క్ ఆర్డర్ ఇస్తున్నాడు. ఇప్పుడు నేను దారిలో మాట్లాడి కనుక నేను మెట్టుకూరు నుంచి వచ్చాను. నేను మెట్టుకూరులో కూడా రోడ్లు, ఈ వాటరు ఇవన్నీ ఉంటే ఎవరో పట్టించుకుంటలేదంటే అక్కడికి వెళ్ళి వచ్చాను. మీరు నాకు రాత్రి ఎవరు కూడా నాకు చెప్పలేదు, తెల్లారుజామున నాకు తెలిసింది రాంబాబు ఈ విధంగా అసలు వాటర్ అది కూడా బాగోలేదంట, ఎవరు కూడా పట్టించుకుంటలేదు, వాళ్ళందరూ రోడ్లోకి వెళ్తున్నారంటే అప్పుడు నేను డిపార్ట్మెంట్ని వీళ్ళు రమ్మని చెప్పేసి ఏఈ గారిని, జేఈని వీళ్ళందరినీ కూడా వీళ్ళు వీళ్ళకి కూడా కొంతవరకు మాత్రమే ఇక్కడ ఉంటుంది. ఇవాళ ఈ జనవరి నుంచి కొత్తగా వచ్చిన వాళ్ళు జేఈ జేఈ కానీ ఇద్దరు అప్పుడే మధ్యలో ఇద్దరు రిటైర్ అయ్యారు. ఇప్పుడు ఒక కొత్త ఆవిడ వచ్చింది, జాయిన్ అయ్యారు, పాండిచేరి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది ఎక్కడా కూడా కంట్రోల్ లేని పరిస్థితి ఉంది ఉంది మనం కళ్ళు ఎర్ర చేస్తే వచ్చి వెంటనే చూసుకే పరిస్థితి ఈవేళ కాదు ఈవేళ కాదు. అందుకని మీరు మీ మీ బాధ ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకెళ్ళాలి, ఇమీడియట్గా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలన్నది మీ ఉద్దేశం. దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం అన్నది ముందు నుంచి తీసుకెళ్తున్నాం. ఈవేళ రేపటికల్లా నీకు ఆ టెంపరీగా ఇమ్మీడియట్గా ఎక్కడా లీకేజ్ లేకుండా చేయడం అన్నది ఇమ్మీడియట్గా చేసేలాగా ఏర్పాటు చేస్తాను. ఐదారు రోజుల్లో ఈ పని ఇరవై ఐదు లక్షల ఎనభై మూడు వేల రూపాయల పని మొదలుపెట్టేలా చేస్తాను. అలాగే ఒక ఎస్టిమేట్ కూడా ఇప్పుడు తయారు చేయమని చెప్పి చెప్తున్నాను. గిరాంపేట సాగుతున్నారికి అక్కడ ముందు గిరాంపేటలో ఇప్పుడు ఒక ఒక ఓవర్ హెడ్ ట్యాంకు, ఒక సంపు కట్టించాం. అలాగే మన స్కూల్ పక్కన ఇప్పుడు ఎస్టిమేట్ తయారు చేశారు, కోటి ఎనభై మూడు లక్షలు అవుతుంది. అది త్వరలోనే ఆ ఓవర్ హెడ్ ట్యాంకు సంపు కూడా చేయించే ఏర్పాట్లు అది చేస్తాను. మొత్తం పైప్ లైన్ మార్పు చేయిస్తాను. ఈ రెండు రోజుల్లో ఈ లీకేజీలు చేసి ఇమీడియట్గా చేయించడం అనేది చేస్తాను. అందుకని ఈ రెండు మూడు రోజులకి మీకు టెంపరీగా మన ఓల్డేజ్ హోమ్ ద్వారాగా మన ట్యాంకరు ఇంకో అద్దె ట్యాంకర్ కూడా పెట్టి మధ్యాహ్నం నుంచి మీకు వాటర్ వచ్చేలాగా నేను ఏర్పాటు చేస్తాను. అందుకని మీరు ఇతరులని పిల్లలను ఆ స్కూల్కి వెళ్ళిన వాళ్ళని ఆఫ్ చేయడం అన్నది కాదు. అది మన భైరపాలెం అయినా తీర్థాలముండి అయినా సావిత్రినారాయణ కానీ పిల్లలకి ఎగ్జామ్స్ అయ్యి ఉన్నాయి. అందుకని వాళ్ళందరినీ ఇచ్చేసి మీరు నా మాటని మీరు గౌరవించి వెళ్ళండి. నేను ఈ రెండు రోజుల్లో పని పూర్తి చేసి ఇప్పుడు చెప్పినవన్నీ కూడా నాది బాధ్యత, నేను పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాను. మిగతా వాళ్ళ మాట ఇస్తే మాట నూట పర్సెంట్ కాదు.